గత 30 సంవత్సరాలుగా జర్నలిస్టుగా పనిచేసినటువంటి మాచర్ల గిరిధర్ గౌడ్ ప్రస్తుతం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడడానికి ఆసక్తి చూపుతున్నారు. దానికి సంబంధించి మాచర్ల గిరిధర్ గౌడ్ ప్రస్తుతం అంతా ఉన్నారు. సార్ చెప్పండి, అంటే మీరు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చూసుకుంటే ఒక అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా పోటీలో ఉంటున్నారు, మీరు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉంటున్నారు, ఎటువంటి లక్ష్యంతో ముందుకెళ్తారు మీరు?
ప్రస్తుతం ఈ రాజకీయ పార్టీలు, ప్రధాన రాజకీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, ఈ రెండు కూడా ఆ పార్టీ కార్యకర్తలను మోసం చేసినాయి కాబట్టి, ఆ పార్టీ కార్యకర్తలతో పాటు గ్రాడ్యుయేట్లను కూడా మోసం చేస్తున్నారు కాబట్టి వారికి తగిన బుద్ధి చెప్పాలి, గ్రాడ్యుయేట్లకు ఒక ఆప్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను రంగంలోకి దిగాను. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం అస్త్ర సన్యాసం చేసేసింది. ఆ పార్టీ ఎవరో ఒక పార్టీకి గెలిపించాలనే ఉద్దేశంతో ఉన్నది. ఈ అన్నిటి దృష్ట్యా ముగ్గురు వీళ్ళు కుమ్మక్కై ఉన్నారు కాబట్టి ఒక స్వతంత్ర అభ్యర్థి, ఒక నిజాయితీ గల నిస్వార్థమైన వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి నిలబడి వాళ్ళ సమస్యల పట్ల పోరాడాలనే ఉద్దేశంతో నేను ఈ ఎన్నికల బరిలో నిలుస్తున్నాను. వీళ్ళకు సరైన ధీటైన సమాధానం ఉత్తర తెలంగాణ ప్రజలు చెప్తారు. చాలామంది వీళ్ళు అనుకుంటున్నారు ఈ నాయకులు డబ్బుల సంచులు తీసుకొచ్చి గ్రాడ్యుయేట్లు అనుకుంటే ఇక మేము గెలిచిపోతామని అనుకుంటున్నారు. కానీ ఉత్తర తెలంగాణ చరిత్రలో అది లేదు. గతంలో చూస్తే రఘునందన్ రావు కానీ, మన ఈటల రాజేందర్ కానీ వాళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, గతంలో కేసీఆర్ కూడా ఓడించడానికి రాజశేఖర రెడ్డి ఎంత ఖర్చు పెట్టినా కానీ ఇక్కడ ప్రజలంతా డబ్బుకు కాకుండా నిజాయితీ, నీతి దానికోసం మాత్రమే నిలబడి గెలిపించారు కాబట్టి ఇప్పుడు కూడా నన్ను గెలిపిస్తారనే ధీమాని నేను వ్యక్తం చేస్తున్నాను.
ఓకే, అంటే ఇప్పుడు 4 జిల్లాలకు ఉమ్మడి జిల్లాలో చూసుకున్నట్టయితే 44 నియోజకవర్గాలు, 8 పార్లమెంట్ స్థానాలు కూడా ఉండడం జరిగింది. వీటన్ని పరిధి నుంచి తిరగాలంటే కూడా మీకు సాధ్యం కాదు. ఎట్లా వెళ్తారు పట్టభద్రుల దగ్గరికి మీరు?
నేను 4 జిల్లాల్లోనూ పనిచేశాను. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ 4 జిల్లాల్లో పనిచేశాను. 4 జిల్లాల్లో నాకు మిత్రులు, సహచరులు ఉన్నారు. నాకు కొద్దిగా నెట్వర్క్ ఉంది. నన్ను నేనంటే గుర్తుపడతారు. ఇప్పుడున్న అభ్యర్థులు ఎవరికి కూడా జోడేఘాట్ అంటే ఏంటో తెలియదు, బీర్పూర్ ఎక్కడుందో తెలియదు. ఇటువంటి వాళ్ళంతా వచ్చి నిలబడి నేను సేవలు చేస్తున్నాను. ఇంతకుముందు గతంలో డబ్బులు సంపాదించుకొని వచ్చి వాటిని భద్రపరచుకోవడమో లేకపోతే ప్రొటెక్షన్ లేకపోతే ఇంకా అడిషనల్గా సంపాదించడానికి ఈ పెట్టుబడిదారులు, ధనవంతులు వస్తున్నారు. వాటికి ఈ ప్రధాన పార్టీలు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ కొమ్ము కాస్తున్నాయి. వారికి తగిన బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా ఒక నిజాయితీపరుడైన ఒక జర్నలిస్టు ఇండిపెండెంట్గా నేను కంటెస్ట్ చేస్తున్నా. నాకు మద్దతు ఇవ్వడం వల్ల వాళ్ళ సమస్యలు నేను వాళ్ళ సమస్యలు ఎత్తి చూపడం, విద్యార్థి, ఉద్యోగ, ఉపాధ్యాయ, నిరుద్యోగుల సమస్యలు అన్నీ నేను గత 30 సంవత్సరాల నుంచి వాటి గురించే పోరాడుతున్నాను. కాబట్టి నేను వీటిని తట్టుకొని నిలబడతాను, నన్ను గెలిపిస్తారనే విశ్వాసం నాకుంది.
అంటే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఎలక్షన్ల ముందు ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నాయి తప్ప జాబ్ క్యాలెండర్ వేయడం లేదు. ఆ విషయంలో మీరు ఎటువంటి లక్ష్యంతో ముందుకెళ్తారు?
ఇటీవల ప్రభుత్వ ఉద్యోగులకు కావాల్సిన 3 పిఆర్సీలు లేవు, కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. అది 3 డిఏలు ఇవ్వలేదు, ఇప్పుడు పిఆర్సీ కూడా ఇవ్వాల్సింది. వీళ్ళకి నైతిక అర్హతనే లేదు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ అభ్యర్థిని నిలబెట్టి ఏ మొహం పెట్టుకొని నిలబెట్టిండ్రు. లేకపోతే వీళ్ళు ఈ కార్యకర్తలకు ఏం చెప్తారు, మా డబ్బు సంచులున్నాయి కాబట్టి డబ్బు సంచులతోనే మేము గెలుస్తామనే ఒక ఉద్దేశం తప్ప వాళ్ళకు ఇంకా వేరే ఏది నైతిక అర్హతనే లేదు. వీళ్ళు ఎవరు అర్హులే కారు పోటీలోకి. అది ఈ విషయం పట్టభద్రులంతా గ్రహించి నిజాయితీ పరులైన వాళ్ళనే ఇండిపెండెంట్గా గెలిపిస్తేనే మీ సమస్యలు ఉద్యోగులకు కానీ నిరుద్యోగులకు కానీ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి నేను భావిస్తున్నాను.
మూడు పార్టీలకు సంబంధించి ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తారు? అదేవిధంగా పట్టభద్రులకు మీరు ఏం విజ్ఞప్తి చేస్తారు చివరగా?
నేను గత 30 సంవత్సరాల నుంచి ఈరోజు కొత్తగా నేను సమస్యల పరిష్కారానికి రావడం లేదు. ఇప్పుడు వచ్చే అభ్యర్థులు ప్రధాన రాజకీయ పార్టీలు కానీ కొంతమంది ఏదో ఉద్యోగాలు రాజీనామా చేసినాం, మేము నేను ఉద్యోగానికి రాజీనామా చేసినట్టు నన్ను ఓటుని గెలిపించండి అని చెప్తున్నారు తప్ప స్కూళ్ళు పెట్టుకొని అకాడమీలు పెట్టుకొని డబ్బులు వ్యాపారం చేసారు. నేను నిస్వార్థంగా 30 సంవత్సరాల నుంచి గతంలో నాకు మా ఫాదర్ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని గవర్నమెంట్ జాబ్ ఇస్తా అంటే కూడా వద్దని చెప్పేసి నేను ఈ జర్నలిజం వృత్తిలోకి వచ్చాను. ప్రజల సమస్యలు పరిష్కరించాలనే తపనతోనే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను కృషి చేస్తున్నాను. ఈరోజు నాకు ప్రజల సమస్యలు పరిష్కారం మీద పోరాడడం నాకు పెద్ద కొత్త కాదు. కాకపోతే కొత్త బాధ్యతతో నేను ప్రజల సమస్యలు పరిష్కరించాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాను. కాబట్టి ఈ నిరుద్యోగుల సమస్యలు కానీ ఉద్యోగ సమస్యలు కానీ నేను ఎత్తి చూపినట్టుగా వేరే ఎవరు చెప్పలేరు. ఇవి మన బీజేపీ నాయకులు అంటున్నారు, సామాన్యులను మేము ప్రధానమంత్రిని చేసినాము, సామాన్యులను ముఖ్యమంత్రులను చేసినామని. కానీ వీళ్ళకు ఒక సామాన్యుడు దొరకలేదా ఎమ్మెల్సీ నిలబెట్టడానికి? ఒక కోటీశ్వరుడు, కోట్లాధీశ్వరుడు వాళ్ళు మాత్రమే దొరికినరా? అదేవిధంగా మేము బీసీలకు చేస్తున్నాం, కులగణన చేస్తున్నాం అని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. కానీ కాంగ్రెస్ ఎవరిని నిలబెట్టింది? ఇప్పుడు రెండు పార్టీలు అగ్రకులంలోనే నిలబెట్టినాయి. మళ్ళీ వీళ్ళని ఎవరినో ఎవరిని గెలిపించాలనే ఉద్దేశంతోనే బీఆర్ఎస్ కుమ్ముక్కైందని చెప్పి కూడా అందుకే అభ్యర్థిని నిలబెట్టలేదని ప్రగాఢంగా వార్తలు వస్తున్నాయి. మళ్ళీ అది బీఆర్ఎస్ వాళ్ళు మాత్రమే తేల్చి చెప్పాలి. కాకపోతే నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. గ్రాడ్యుయేట్స్ ఒక నిస్వార్థమైన ఒక ఇండిపెండెంట్ చేస్తేనే వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ పార్టీలకు ఒకవేళ ఓటేసి గెలిపిస్తే ఇక మాఫ్ అయిపోయింది, మేము ఎన్ని తప్పులు చేసినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోరనే ఈ సమస్యలు ఎవరు పరిష్కరించారని నేను అభిప్రాయపడుతున్నాను.
అంటే నిస్వార్థంగా గత 30 సంవత్సరాలుగా ఒక జర్నలిస్ట్ వృత్తిలో ఉండి ఒక ప్రజలను చైతన్యపరుస్తూ ముందుకెళ్ళిన అదే రీతిలో కూడా పట్టభద్రులను చైతన్యపరుస్తూ ముందుకెళ్లాల్సి ఉంటుంది. వారికి ఉన్నటువంటి సమస్యలను తీసుకొచ్చి ముందుకెళ్ళి పరిష్కార దిశగా చూసే విధంగా చూస్తానని చెప్పి మాచర్ల గిరిధర్ గౌడ్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, RTV, Siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.